Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాళ స్పెషల్ చేపల కర్రీ. ఈ చేపల కర్రీని చింతపండు యూస్ చేయకుండా ఇక్కడ మనము ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. మరి ఈ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి హీట్ చేసుకోవాలి. ఇందులోకి ఒక అరకప్ వరకు ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది ఇక్కడ కేజీ చేప ముక్కలకి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసుకొని ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 2 మినిట్స్లో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోతుంది. నెక్స్ట్ ఇందులోకి మనము ఆనియన్స్ మరియు టమాటోలు ఈ రెండింటిని పెద్ద పెద్ద ముక్కలాగా కట్ చేసుకుని టమాటాలు ఉల్లిపాయల ముక్కల్ని ఫైన్గా మిక్సీ వేసుకోవాలి. ఆ ప్యూరీని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుని మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ టమాటో ఆనియన్ ప్యూరీలో మిక్స్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1.5 స్పూన్ వరకు మిర్చి వేసుకోవాలి, కారం పొడి వేసుకోవాలి. ఇక్కడ మనకి కారం ఎక్కువగా కావాలంటే ఒక 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసేసుకొని ప్యూరీలో బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ప్యూరీలో సాల్ట్ అండ్ కారం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము 1 కేజీ వరకు చేప ముక్కల్ని తీసుకోవాలి. ఆ 1 కేజీ చేప ముక్కల్ని క్లీన్గా నీట్ చేసుకొని ఆ ముక్కలన్నిటిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ముక్కలు ఒకదాని మీద ఒకటి కాకుండా కడాయిలో అన్నీ కూడా ఇలాగా వేసుకోవాలి ముక్కలు. ఈ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం టమాటో ప్యూరీ వేసుకున్న మిక్సీ జార్ ఉంది కదా, అందులోనే వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ని ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మరొకసారి ముక్కలన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ వరకు దీనిని కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత చేప ముక్కల్ని ఒక్కసారి మళ్ళీ గరిటెతో మిక్స్ చేసుకోవాలి. మనకి కొద్దిగా గ్రేవీ లాగా కావాలి అనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టేసి దీనిని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులోకి మనము ఫిష్ మసాలా పౌడర్ని ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 1 కేజీ చేప ముక్కల కర్రీకి 1 స్పూన్ వరకు ఫిష్ మసాలా వేసుకొని మరొకసారి ముక్కలన్నీ విరిగిపోకుండా చిన్నగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి వీటిని ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత కొద్దిగా అరకట్ట వరకు కొత్తిమీరని తీసుకొని కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసి కట్ చేసేసుకొని కొత్తిమీర ఆకును కూడా దీని మీద వేసేసుకుంటే మనకి చేపల కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కొత్తిమీర వేసిన తర్వాత మూత పెట్టేసి దీని ఇలాగా 2 మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే చేపల కూర రెడీ అయిపోతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే నాకు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. ఈ చేపల కూర టేస్ట్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే మనం ఇక్కడ చింతపండు వేయలేదు కదా, బాగుంటుంది టేస్ట్ అనేది. పులుసులా కాకుండా కర్రీలాగా తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.